వాళ్ళకి వాళ్ళే నిర్ణయాలు ఎలా తీసుకుంటారు?
అదే అనేది చంద్ర jagan చేయట్లేదని చెప్తున్నాను కదా, jagan చేయట్లేదు, వీళ్ళ నలుగురు అన్న మనం కలిసి ఇప్పుడు jagan తో కలిసి మూవ్ అవ్వాలని వీళ్ళన్న అనుకోవాలి.
సర్ది చెప్పాల్సింది హ్మ్. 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 హ్మ్.
అది
అంటే సర్ది చెప్పడం, సమన్వయపరచడం విషయంలో ఎందుకీ నెగ్లిజెన్సీ అని?
ఇంకా సర్ది చెప్పడమే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే సర్ది చెప్పాలి, నువ్వు ఈ అధికారాలు ఉంచుకో, నువ్వు ఈ అధికారాలు తీసుకొని.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా jagan ఏంటంటే అక్కడ వైసీపీలో ఒకటే jagan నెంబర్ వన్, మిగతా వాళ్ళు తొంభై తొమ్మిది వంద.
హ్మ్. అంతే. హ్మ్.
అది వాళ్ళకి తెలుసు, ఈయనకి తెలుసు.
హ్మ్.
కాబట్టి ఆయన లైట్ తీసుకున్నాడు.
హ్మ్. కానీ అన్ అన్ హ్మ్.
అధికారం దిగింది కాబట్టి మళ్ళీ అధికారం రావాలంటే సమన్వయం జరగాలి.
అంటే అన్ని వేళలా అది వర్కౌట్ అవ్వట్లేదని అర్థం అవ్వలేదా మొన్న?
అట్లా ఉండదు. ఇప్పుడు ఎవరికైనా సరే వాళ్ళు చేసిన మిస్ప్రచారం వల్ల మనం దెబ్బతిన్నామండి అంటారు తప్పించి పార్టీ సంస్థాగత నిర్మాణం అవసరం అండి అని ఇప్పుడు నాయకుల దగ్గర ఎప్పుడు ఎట్లా ఉంటారంటే ఈ నాయ ఈ కింద నాయకులు అగ్ర నాయకుల దగ్గర వాళ్ళు చేసేది కరెక్ట్ అనకపోతే వీళ్ళ దగ్గరికి రానీరు.
మొన్న అధికారం కోల్పోవడంతో? హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మీరు సూపర్ సార్, మధ్యలో ఆడేటప్పుడు సార్ అంటారు.
హ్మ్.
వీళ్ళకి వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, లోపాలు ఎక్కడ ఉన్నాయి, ఏం సెటరైట్ చేసుకోవాలి అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు అది ఆత్మవిమర్శ చేసుకోబట్టి మిగతా వాళ్ళని మనం జ బీజేపీని దూరం చేసుకోవడం వల్ల నష్టపోయాం, పవన్ కళ్యాణ్ విడిగా చేయించడం వల్ల నష్టపోయాం, అందరం కలిస్తే వర్కౌట్ అవుతుంది అనుకున్నాడు కాబట్టి సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకపోయి ఉంటే బాబు మళ్ళీ దెబ్బతినేవాడు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయంలో మనకి మనం నాయకుడి తెలివితేటల మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
అధికారంలోకి వచ్చిన నాయకుడి తెలివితేటలు, ఓడిన నాయకుడి తెలివితేటలు, ప్రాంతీయ పార్టీలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఆలోచించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి.
అవును. తెలుగుదేశం పార్టీలో అప్పట్లో నారా లోకేష్ గారు లీడ్ తీసుకున్నారు. పార్టీ సభ్యత్వాలు నమోదు విషయంలో ఒక రకంగా సక్సెస్ అయ్యారు ఆహ్, ఆయనప్పుడు. కానీ వైసీపీలో ఇప్పుడు ఏం చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారే నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అవసరం అనుకుంటున్నారా ఆయన? లేదంటే ఇది మొదటి ఏడాదే కాబట్టి చివర్లో చూద్దాం అనే ఆలోచన ఏమైనా చేస్తారా?
మేబీ నేను అనుకోవడం ఒక ఏడాది వదిలేస్తారు, ఎందుకంటే ఈ టైంలో చాలామంది పోతారు.